తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం అత్తలపాలెం గ్రామంలో జరిగిన గ్రామ సభ కార్యక్రమంలో నాయుడుపేట మండల తహసీల్దార్ Rajendra, surveyor Charan, deputy inspector of survey హోరాహోరీలు పాల్గొన్నారు. డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయర్ హరహరిలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ నాయుడుపేట మండలానికి అత్తలపాలెంను పైలట్ విలేజ్ గా పరిగణిస్తూ రీసర్వే ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే జరిగిన రీసర్వే ద్వారా ఈ గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ ప్రజల రెవెన్యూ సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని వారు తెలియజేశారు.
ఆయన కూడా
జెరాక్స్ మొన్న ఇచ్చేసినాను సార్, కాగితాలు ఇచ్చిందా?
నీ కాడ ఇచ్చిన కాగితాలు అక్కడ ఏ
డాక్యుమెంట్స్
తీసుకురా, ఇప్పుడు కట్టించేద్దాం.
దీన్ని కూడా జెరాక్స్ తీసుకోవాలా?
తీసుకురా పోయి.
కావాలా?
ముప్పై ఎనిమిది యాభై ఫోన్ నంబర్ చెప్పేదా? ఆహా, డెబ్బై తొంభై మూడు.
అతను వచ్చేసి ఆడ సైట్ కావాలని పెట్టుకున్నాను.
అది వస్తుంది.
అది మేడం, ఆల్రెడీ
నేను తీసుకురాదా?
లేదు, లేదు దానికి. కృష్ణమూర్తి ఉంది కదా ఒకటి, అది అర్జెంట్ అన్న, రీఓపెన్ అయిందంటది.
ఇక్కడ మల్లా జయరామయ్య అనేవాళ్ళు ఉన్నారు.
ఎక్కడి పొలం?
అక్కడ తిరుపతి సైట్ కావాలని చెప్పి ఆడ పెట్టుకున్నాడు తిరుపతిలో. అక్కడి నుంచి ఏం చేసింది, మనకి ఫార్వర్డ్ చేశారు వాళ్ళు. లోతు మనం వచ్చి కృష్ణమూర్తి అది గతంలో ఎప్పుడో పాపలు ఇచ్చారు.
ఇది మాకు నాయుడుపేట మండలంలో రీసర్వేలో భాగంగా పైలట్ ప్రాజెక్టు కింద ఏంటంటే మేము అత్తలపాలెం గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. దీనికి ఏంటంటే ఆ శ్రీ జిల్లా కలెక్టర్ వారి యొక్క ఆదేశాల ప్రకారం మరియు అసిస్టెంట్ డైరెక్టర్ ఏడీ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఏంటంటే మాకు ఇక్కడ ఏంటంటే అత్తలపాలెం ఏడు వందల పద్దెనిమిది పాయింట్ పంతొమ్మిది ఎకరాలు ఆ, చిన్న విలేజ్ ని పైలట్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేసుకొని, అదే విధంగా వచ్చి దాన్ని మూడు మూడు టీములుగా విఎల్ఏ సర్వేర్స్, విఆర్ఓస్ కొట్టి గ్రౌండ్ ట్రూతింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏంటంటే ఏవైతే గ్రౌండ్ ట్రూతింగ్ కంప్లీట్ చేసిందో ముటేషన్స్ ఫామ్ ఎయిట్ ఎవరైతే సాదా బైనామా కానీ లేదంటే రిజిస్టర్ డాక్యుమెంట్ కానీ వారసత్వంగా కానీ ఎవరైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా ఒక గ్రామ సభని నీట్గా కండక్ట్ చేసి అక్కడ మా టీం అంతా తహసీల్దారు, డిఐ సారు, సర్వేరు, మన విలేజ్ సర్వేర్స్, విఆర్ఎస్ టీం అంతా వచ్చి కంప్యూటర్ ఆపరేటర్ వచ్చి అక్కడికక్కడే గ్రామంలో వాళ్ళ యొక్క సమస్యల్ని తీసుకుని వచ్చి వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసుకొని అవన్నీ చెక్ చేసి కరెక్ట్గా ఉండే వాటి అన్నిటి కూడా సాదా బైనామా సాధనమే, రిజిస్టర్ డాక్యుమెంట్ అయితే రిజిస్టర్ డాక్యుమెంట్ అయితేనేమి, ఆ ఆ వారసత్వం కొనుగోలు అయితే మూడు ఐటమ్స్ ప్రకారంగా అక్కడే కంప్యూటర్ ఆపరేటర్ పెట్టి అక్కడక్కడే ముటేషన్ జనరేట్ చేసి ఫామ్ ఎయిట్ కూడా జనరేట్ చేసి ఫిఫ్టీన్ డేస్ తర్వాత వాళ్ళకి అన్ని కూడా ఆ వెబ్ల్యాండ్ లో పట్టాదారు అనుభవదారు వచ్చేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఏంటంటే భూ సమస్యలు అనేసి కూడా ఎక్కడ కూడా త్వరితగతిన కంప్లీటెడ్ గా వర్క్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా డిస్ప్యూట్ లేకుండా కంప్లీట్ గా ఏంటంటే వాళ్ళ పేరు మీద, రైతుల పేరు మీద వచ్చేస్తుంది. దీనికి యొక్క ప్రోగ్రామ్ ఇది పైలట్ ప్రాజెక్ట్ రీసర్వేలో భాగంగా.
లో గల అత్తలపాలెం గ్రామాన్ని మనం పైలట్ విలేజ్ కింద తీసుకోవడం జరిగింది. మొత్తం గ్రామం ఏడు వందల పద్దెనిమిది ఎకరాల అరవై మూడు సెంట్లుగా నిర్ధారణ చేసి దాన్ని మూడు భాగాలుగా విభజించుకొని మూడు టీమ్స్ని ఏర్పాటు చేసి ఒక్కొక్క టీంలో ఇద్దరు సర్వేయర్లు, ఒక విఆర్ఓ, ఒక తలారి ఉండేటట్టుగా, విఆర్ఏ ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకొని ఎక్కడ కూడా డిస్ప్యూట్స్ లేకుండా ప్రతి రైతుని దగ్గర పెట్టుకొని ఇరు ఇరు రైతుల సమక్షంలో వాళ్ళ హద్దును ఏర్పాటు చేసి వాళ్ళు చూపించిన హద్దుల మేరకే గ్రౌండ్ ట్రూతింగ్ చేయబడింది. గ్రౌండ్ ట్రూతింగ్ అంతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేశాము. కంప్లీట్ చేసిన వరకు మనకు భూమి మీద ఉండే పట్టా అనుభవదారులకి, వెబ్లాండ్లో మన రెవెన్యూ రికార్డ్స్లో ఉండే అనుభవదారులకు, పట్టాదారులకి వేరియేషన్స్ ఉండేటివన్నీ ఐడెంటిఫై చేసి మ్యుటేషన్స్ కోసం ఏర్పాటు చేసి ఒక డ్రైవ్ మాదిరిగా సుమారుగా మనకు తొమ్మిది వందల అరవై రెండు వెబ్లాండ్ ఎంట్రీస్ గాను ఇప్పటి వరకు రెండు వందల యాభై ఐదు మ్యుటేషన్స్ మేము ఐడెంటిఫై చేశాము. పట్టాదారు అనుభవదారు వేరియేషన్స్ ఉండేటివి వాళ్ళందరినీ ఈ రోజు గ్రామ సభగా కేటాయించి వాళ్ళందరినీ ఇక్కడ పిలిపించి వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయో పరిశీలించి జెన్యున్ గా ఉండే డాక్యుమెంట్లు ప్రాపర్ గా కరెక్ట్ గా ఉన్నటువంటి మ్యుటేషన్స్ రైజ్ చేస్తూ వాళ్ళని ఇక్కడే కంప్యూటర్ ఆపరేటర్ కూడా పిలిపించి ఇక్కడే నోటీసులు జనరేట్ చేసి వాళ్ళకి మ్యుటేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. మనకు ఎఫ్పిఓఎల్ఆర్ అనే కాన్సెప్ట్ లో మొత్తం ల్యాండ్ మొత్తం ల్యాండ్ రికార్డ్స్ మొత్తం ప్యూరిఫికేషన్ చేస్తూ మనకు రీసర్వే విలేజ్ ని మనం కంప్లీట్ చేస్తూ మళ్ళీ మళ్ళీ వాళ్ళతో సమస్యలు లేకుండా.